దేవుని సొమ్ము తింటే నాశనం అయిపోతామే.
ఒక నాన్ క్రిస్టియన్ తన స్నేహితుడి యొక్క బలవంతం వల్ల ఒక 3 వారాలు కల్వరి టెంపుల్కి వెళ్ళాడండి.
దేవుడు దాని మీద ఆశపడితే పాపం కాదా? దశమ భాగము దేవుని సొమ్ము తింటే నాశనం అయిపోతామే.
10% నాకు ఇవ్వండి, అది నా వాటా.
తర్వాత అతనికి అర్థమైంది ఏంటంటే, యేసుప్రభుని నమ్ముకుంటే ఖచ్చితంగా దశమభాగం ఇవ్వాలి, నాకున్న అప్పుల ఇబ్బందులు బట్టి నేను ప్రతి నెల ఇవ్వలేను అనేసి అతను దూరం అయ్యాడు. అతను నేను సువార్త ప్రకటించినప్పుడు నేను కూడా ఒకప్పుడు వెళ్ళానండి, ఇలా ప్రతి నెల దశమభాగం ఖచ్చితంగా ఇవ్వాలని చెప్తున్నాననేసి నేను ఆపివేశాను అని అన్నాడు. చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ప్రతి నెల దశమభాగం ఖచ్చితంగా ఇవ్వాలి, లేకపోతే శాపాలు తగులుతాయి, దేవుని వాటా అంటూ ఇలా చిట్టిల్ సతీష్ మాత్రమే కాదండి, జపనీస్ అసలు చాలామంది ప్రజల్ని భయపెట్టి దేవుళ్ళ స్వేచ్ఛ ఉందనే విషయం అర్థం చేసుకోకుండా డబ్బు కొరకు ఈ విధంగా బోధిస్తూ జనాల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళని దేవునికి దూరం చేస్తున్నారు. చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. అంటే చూడండి, చిట్టిల్ సతీష్ ప్రతి వారము ఇలా మీ స్నేహితులు తీసుకురండి అనడము, అలా ప్రతి ఆదివారము ఇలా దశమ భాగము దేవుని వాటా ఇవ్వాలి ఇవ్వాలని చెప్పడం అనేది అది దేవుణ్ణి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకునే విధంగా. దశమభాగం అనేది అది లేవిని ఉద్దేశించి పెట్టింది. ఇప్పుడు ఉత్సాహంగా ఇచ్చేవాడిని ప్రేమించిన వర్ధిల్లిన కొలది ఇవ్వాలి. ఈ వాక్యాలు ప్రకటించకుండా కేవలం దశమభాగం ఇస్తే ఆశీర్వాదం, లేకపోతే శాపాలంటూ బోధించడం ద్వారా చాలామంది సువార్తను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అసలు వీళ్ళు ఎంతసేపు డబ్బు గురించి బోధించడం తప్ప క్రీస్తులో ఉన్న ఆ యొక్క స్వేచ్ఛ గురించి, క్రీస్తులో ఉండే క్షమాపణ గురించి ఏం బోధిస్తారండి? ఒకవేళ ఆ వ్యక్తి యేసుప్రభుని నమ్ముకుంటే ఇతరుల దేవుని మొక్కకూడదు, ఆయన పరిశుద్ధుడు అనేసి నమ్ముకోకపోతే అది మన తప్పు ఉండదు. కానీ వీళ్ళు ఎంతసేపు ఆ దశమభాగం ఇవ్వాలి, గొప్ప శాపాలు ఇలాంటి బోధించినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలి, మాకు నా ఆర్థిక ఇబ్బంది బట్టి మాకు కుదరదు అనేసి నమ్ముకోకుండా, అంటే దాన్ని బట్టి దూరం అవుతే అది ఖచ్చితంగా దానికి దేవుడు లెక్క అడుగుతారు కదండి ఖచ్చితంగా. కాబట్టి దయచేసి మోసపోకండి. ఇలాంటి అబద్ధ బోధకులు జనాల్ని చాలా మోసం చేస్తున్నారు, సువార్తకు అడ్డుగా ఉన్నారండి. వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఆయన వాట ఆయనకి ఇవ్వాలి, గొప్ప శాపాలంటూ బ్లాక్మెయిలింగ్. అది మన దేవుడు అటువంటి దేవుడు కానే కాదు. ఆయన చాలా పరిశుద్ధుడు, చాలా మంచివాడు. ఆయన అసలు ఎక్కడన్నా ఉందండి బలవంతం చేసి అసలు ఎందుకంటే ఎంతసేపు డబ్బుల విషయంలో ఈ విధంగా జనాల్ని ఎమోషనల్ మ్యానిపులేట్ చేస్తున్నప్పుడు ఇతర మతస్థులు అందుకనే వీళ్ళు కన్వర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే పాస్టర్ ప్రతి నెల దశమభాగం వస్తుంది, అందుకనే వీళ్ళు కన్వర్ట్ చేస్తున్నారు అంటూ ఎంత తప్పుగా మాట్లాడుతున్నారు ఇలాంటి అబద్ధ బోధకుల వల్ల. సువార్తకు అడ్డుగా ఉన్నారు, సువార్తకు అడ్డుగా ఉన్నారు. చాలా బాధాకరం, చాలా బాధాకరం.